గౌతమి స్నానాన కడతేరుదామంటే మొనసి చన్నీళ్ళలో మునగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడవుదామంటే బడలి నేమంబునే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని జందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదమంటే నిమిషమైన మనసు నిలువలేదు. కష్టముల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, గోదావరిలో స్నానము చేసి తరించాలనుకుంటే ఆ చన్నీళ్లలో దిగలేను. పుణ్యక్షేత్రాలు తిరగాలంటే కష్టపడి నియమ నిష్టల్ని పాటించలేను. దాన ధర్మాలు చెయ్యాలంటే డబ్బు లేదు. తపస్సు చేద్దామంటే మనసు నిలకడలేదు. కష్టాలు వహించడం నా చేత కాదు. నా శక్తి కొద్దీ నిన్ను ధ్యానిస్తుంటాను.